Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేస్తున్నానండి. సో గత కొన్ని రోజులుగా అయితే టమాటో స్టాక్ అనేది చాలా వరకు తగ్గిపోయింది అని చెప్పొచ్చు. రీజన్ వచ్చేసి అతి భారీ ఎండల కారణం చేత అండ్ అందులోనూ ఇక్కడ వచ్చేసి అన్సీజన్ అండి. సో కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ప్రైజెస్ వస్తాయి అనేసి ఈ టైంకి వచ్చేలాగా పెట్టుకున్నారు. సో ఆ టమోటా అంటే క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటి టమోటాలు ఇక్కడికి వస్తున్నాయన్నమాట. అండ్ దగ్గరగా ఉంది మార్కెట్ అని కూడా ఒక రీజన్ అని కూడా చెప్పొచ్చు. సో ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 900+ బాక్సెస్ అండి. 900 ప్లస్ బాక్సెస్ వచ్చింది అనంతపురం టొమాటో మార్కెట్కి. ఇక క్వాలిటీలో తీసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ కాయలే వచ్చాయి అన్నీ కూడా అని చెప్పొచ్చు. అండ్ టాప్ క్వాలిటీలో అయితే రేర్ లాట్స్ అండి. అది కూడా మాల్స్ వాళ్ళు మాత్రమే తీసుకుంటారు అటువంటివి. అండ్ మిగతా వాళ్ళు వచ్చేసి బండి వాళ్ళు, ఆటో వాళ్ళ వాళ్ళు, సో ఈ మిగతా టమోటా అంతా తీసుకుంటారు. అండ్ సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక 210 రూపాయలు అండి. 210 rupees super top. ఈ సూపర్ టాప్ అనేది చాలా రేర్ లాట్స్కి మాత్రమే పడతాయండి. యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. 50 రూపాయల నుంచి 180 రూపాయల వరకు యావరేజ్గా నడిచింది అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్. అండ్ స్టాకు తక్కువే వస్తుంది అండ్ ప్రైజెస్ కూడా తక్కువే వెళ్తున్నాయని కూడా చెప్పొచ్చు. బట్ ఉన్న టమోటా రైతన్నలు వచ్చేసి ఎక్కడో ఒక చోట సేల్ చేసుకోవాలి కాబట్టి ఇది బెస్ట్ ప్లేస్ అని అనుకుంటున్నాను. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.